ఆణిముత్యం. ముక్కోటి ఏకాదశి వ్రతఫలం వినండి. ముక్కోటి ఏకాదశి ఆధ్యాత్మిక తత్వం అంతర్లీనం కాకుండా భారతీయుల కర్మకాండ సిద్ధింపదు. సర్వకర్మలు జ్ఞానముతో పరిసమాప్తం అవుతాయనింది భగవద్గీత. కనుక వైకుంఠ ఏకాదశి వ్రతములోనూ ఆధ్యాత్మిక నిధి విధిగా ఉంటుంది. యథాశక్తి ఏకాదశి. ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని రెండు పదాలున్నాయి. ఈ వైకుంఠ ఏకాదశిలో వైకుంఠ శబ్దం అకారాంతక పుంలింగం. ఇది విష్ణువును, విష్ణువు ఉండే స్థానాన్ని సూచిస్తుంది. చాక్షుష మన్వంతరంలో వికుంఠ అనే ఆమె నుండి అవతరించినందువలన విష్ణువు వైకుంఠ వైకుంఠుడు అయ్యాడు. మరియు జీవులకు నియంత, జీవులకు సాక్షిభూతములు, స్వేచ్ఛా విహారాన్ని అణచే వాడు అని అర్థాలున్నాయి. వైకుంఠము అయినప్పుడు శ్వేతద్వీపమైన విష్ణుదేవుని స్థానం వైకుంఠం. పునరావృతి లేనిది, శాశ్వతమైనది అగు విష్ణుదేవుని పరం పరమధామం. జీవులు వైకుంఠుణ్ణి అర్చించి ఉపాసించి వైకుంఠాన్ని చేరితే ముక్తి. ఇంద్రియాలు ఇంద్రియానిష్ట నారాయణ్ణి సేవించుటే భక్తి కదా. ఇంద్రియాలు ఇంద్రియాధిష్ట నారాయణ్ణి సేవించుటే భక్తి కదా. మనం షష్టానింద్రియాణి ప్రకృతిస్థాని కర్మతి అనిన గీతా వాక్యానుసారం మనసు, పది ఇంద్రియాలు అనగా మొత్తం పదకొండు ఇంద్రియాలు శబ్దాది విషయముల ద్వారా జీవాత్మను ఆకర్షిస్తుంది. అంటే జీవాత్మ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు కర్మేంద్రియాల్ని, ప్రాణాల్ని, బుద్ధిని కూడా తమతో తీసుకొని పోతుంది. జీవాత్మ ఒక శరీరము నుండి మరి ఒక శరీరంలోనికి ప్రవేశించేటప్పుడు మొదట శరీరము నుండి మనస్సుతో పాటు ఇంద్రియాలను ఆకర్షించి తీసుకువెళుతుంది. మనసంటే అంతఃకరణ. ఇట్ట వైకుంఠమంటే పరంధామం. ఏకాదశి అంటే పదకొండు ఇంద్రియాల సమూహం. ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు, పదకొండు ఇంద్రియాలు.
మనసు కూడా ఒక ఇంద్రియమే కదా. ఈ ఇంద్రియాలు వైకుంఠుణ్ణి అర్చించి వైకుంఠ ఈ వైకుంఠుణ్ణి అర్చించి వైకుంఠుణ్ణి అర్చించబడి సేవించి ఉపాసించినప్పుడే అవి పవిత్రవంతాలై వాటి ద్వారా సుఖానుభూతి నొందే జీవుణ్ణి వైకుంఠంలో చేరుస్తాయి. కాగా ఏకాదశేంద్రియాలు వైకుంఠార్పణ చేసి వైకుంఠాన్ని చేరి శాశ్వత ముక్తి నొంది ధన్యులు కాండి అని బోధిస్తుంది వైకుంఠ ఏకాదశి. వికుంఠమంటే దెబ్బ తిననిది. ఇంద్రియాలు వికుంఠాలు అయినప్పుడే వైకుంఠ వైకుంఠ సమార్చన ప్రశాంతముగా జరుగుతుంది. ద్వాదశి పన్నెండవ స్థితి. ఇది ఇంద్రియాతీత దివ్యానంద స్థితి. ఏకాదశి నాటి ఉపవాసం సత్వగుణానికి సంకేతం. ఒక వస్తువును మిక్కిలి దగ్గరగా మరొక వస్తువును ఉంచినప్పుడే మొదటి వస్తువు యొక్క గుణం, వాసన రెండవ దానిపై ప్రభావం చూపుతాయి కదా. అట్లే ఏకాదశేంద్రియాలతో కూడిన జీవాత్మ వైకుంఠుణ్ణి ఉప సమీపంలో వాసః నివసించటం వలన అత్యంత సామీప్య సాన్నిధ్య ప్రభావం కారణంగా జీవాత్మపై పరమాత్మ ప్రభావం ప్రసరిస్తుంది. జీవుడు శుద్ధుడవుతాడు. ద్వాదశి నాడు చక్రస్నానం కావించి స్వామి ప్రసాదాన్ని స్వీకరించటంలో ద్వాదశాక్షరీ మంత్రమయమైన వాసుదేవతత్వాన్ని అనుభవిస్తాడు జీవాత్మ. ఈ అనుభవమే కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ పుష్కరిణి ముక్కోటి ఏకాదశి చక్రస్థాన ఫలం. ఇది ధనుర్మాసం. ప్రణవో ధనుః అనుటచే ఓంకారమే ధనస్సు. శ్రీహరిని ప్రణవమూర్తిగా విపా ఉపాసించటమంటే ధనుర్మాస పూజ. అందు వైకుంఠ ఏకాదశి సర్వ సమర్పణ రూపమైన త్యాగానికి, శుద్ధ సత్వగుణానికి సంకేతం. స్వామి పవిత్రాణం పవిత్రః మంగళానాం మంగళం కదా. అట్టి సుదర్శన రూపుని చేతి దివ్యాయుధం సుదర్శన చక్రం. ఈ సుదర్ సుదర్శన చక్రం ఇది కాలచక్రానికి దర్శన మాత్రం ముక్తి దాయకత్వానికి ప్రతీక.
సుదర్శన చక్రస్థాన స్పర్శతో కూడిన జలంతో పుష్కరిణీ తీర్థంలో స్నానం చేయటంతో జీవాత్మలు పరిశుద్ధులు, సుదర్శనులు అవుతారు. ఇట్టి జీవులకు వైకుంఠ ద్వారాలు ఒకే చోట కాదు, సర్వదా తెరవబడే ఉంటాయి. ఇంతటి ప్రభావ సంపన్నమైన వైకుంఠ ఏకాదశిని, ద్వాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించే వారికి పునర్జన్మ ఉండదు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కథ విన్న పుణ్యమే.